హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో అయితే కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి, చిక్కుడుగాయ గుత్తులు గుత్తులుంది. చిక్కుడుగాయ ఈరోజైతే చాలా ఉందన్నమాట. ఇంచుమించు kg పైనే వస్తుంది చిక్కుడుగాయ. మిద్దె తోటలో చిక్కుడుగాయ ఎక్కువ ఉందన్నమాట. అంటే చిక్కుడుగాయ మొక్కలు ఎక్కువ పెట్టినా అందుకని చిక్కుడుగాయ ఈరోజు చాలా ఉందన్నమాట. నెల 15 రోజులకు వచ్చే చిక్కుడు అనమాట. గుత్తులు గుత్తులు కాసింది చూడండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలకు పచ్చగా ఉన్నాయి మొక్కలు. ఇంక ఈరోజు కొంచెం వర్షం తగ్గింది, అందుకే కూరగాయలు తెంపడానికి పైకి వచ్చిన. ఈ చిక్కుడు చెట్టుకు గుత్తులు గుత్తులు ఉంది చూడండి కాయ. వర్షము పడ్డ తర్వాత మొక్కలు జీవం కోల్పోతాయి. జీవం కోల్పోతాయి కాబట్టి మనము మొక్కలకు వాన పడి తర్వాత ఎండలు వస్తాయి కదా, అప్పుడు ప్రతి మొక్కకి వర్మీ కంపోస్ట్ కానీ లేదా పశువుల ఎరువు కానీ రెండు రెండు దోషిళ్ళు ఒక్కొక్క కుండీలో వేసుకోవాలి. వేసుకుంటే మళ్ళీ మనం నీళ్లు పోస్తుంటాం కదా, అప్పుడు మొక్క అనేది కావలసిన పోషకాలు తీసుకుంటుంది. ఇప్పుడు వర్షాకాలంలో లిక్విడ్లు మాత్రం ఇయ్యకూడదు అనమాట. ఎక్కువ ఘన పదార్థాలే ఇచ్చుకోవాలి. మనకు మంచి పంట రావాలంటే 15 రోజులకు ఒకసారి ఇస్తూనే ఉండాలి. ఇక్కడ చిక్కుడు పూత చూడండి ఎట్లుందో, నిండుగా పూసింది చూడండి. వర్షాలకు పచ్చగైనాయి మొక్కలు, కానీ మళ్ళీ ఎండలు కొట్టగానే ఎర్రగా అయిపోతాయి అన్నమాట. అందుకనే మనం వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఇచ్చుకోవాలి. చూడండి గుత్తులు గుత్తులుగా ఎట్లొచ్చిందో చిక్కుడుగాయ. ప్రతి చెట్టుకు ఇట్లా గుత్తులే ఉందన్నమాట ఈరోజు. ఇక్కడ ఎండిపోయిన కాయ చూడండి, మంచిగా గట్టిగా విత్తనం అయింది. ఎండి వానకు తడిసి ఇట్లా ఉబ్బినాయి చూడండి విత్తనాలు. ఒక్కొక్కసారి మొలకలు కూడా వస్తాయి ఇట్లే ఉంచితే. ఇప్పుడు మనం ఇట్లా తీసేసి ఆరబెట్టుకోవాలి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మనం ఇట్లా విత్తనం వేస్తే చాలు, నెల 15 రోజుల కల్లా క్రాప్కి వస్తుంది అనమాట చిక్కుడుగాయ. నేను అట్లనే వేస్తా. ఎండిపోయినవి ఉంటాయి కదా, మనం తెంపకుండా మర్చిపోతాము. అవి తీసి మళ్ళీ మట్టిలో వేసుకుంటే మనకు మళ్ళీ టైంకు వస్తూనే ఉంటాయి. సీజన్తో పని లేదనమాట ఈ చిక్కుడుగాయకు. నేను అందుకే ఈజీగా వచ్చే చిక్కుడుగాయలు, తొందరగా వచ్చే కూరగాయలు పెట్టుకుంటానమాట.
ఎందుకంటే మనం ఇంత కష్టపడతాము, రాని దాని గురించి ఎందుకు ఆలోచన. ఏదైతే ఈజీగా వస్తుందో అదే మాత్రం మనం పెట్టుకోవాలి. చూడండి బుట్ట నిండిపోతుంది ఈరోజు చిక్కుడుగాయ. ఆల్రెడీ బుట్ట నిండడానికే వచ్చింది చూడండి. ఇంక ఇది చెట్టు చిక్కుడు. చెట్టు చిక్కుడు కూడా గుత్తులు గుత్తులు వచ్చింది చూడండి. ఈ చెట్టు చిక్కుడు కూడా ఇట్లా చెట్టుకి ఎండిపోయింది ఉంటుంది కదా, అది అట్లే మట్టిలో వేసేస్తా. అట్లా అక్కడొకటి ఇక్కడొకటి ఇట్లా చిక్కుడుగాయ మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. నేను ప్రత్యేకంగా ఏది పెట్టను. చూడండి పిడికెడు కాయ వచ్చేసింది, బుట్టి కూడా నిండుకొచ్చేసింది. ఇలా కూరగాయ వస్తుంటే మనకి ఎంతో సంతోషం కదా. మనకి ఇలా తోటలో వచ్చి కూరగాయలు తెంపుతుంటే మనసుకి ఎంతో ఆనందం. ఇది కూడా చెట్టు చిక్కుడే. ఇక్కడ కూడా పిడికెడు కాయ వస్తుంది చూడండి. అక్కడక్కడ 4-5 మొక్కలు ఉన్నాయి చెట్టు చిక్కుడు మొక్కలు. చూడండి పిడికెడు కాయ వచ్చేసింది. ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఈ చెట్టు తీగ చిక్కుడే. నేను ప్రత్యేకంగా పెట్టిందే లేదు చిక్కుడైతే, అయినా మనకి ఇట్లా చిక్కుడుకాయ వస్తుంది. బుట్టి నిండిపోయింది. ఇంకా ఇక్కడ ఉంది. ఇది పాత మొక్క అయినా మళ్ళీ కాస్తుంది చిగుర్లు వచ్చి. ఈ చెట్టుకు కూడా ఒక పిరికెడు కాయ వస్తుంది అనమాట. పూత చూడండి ఎట్లుందో, బుట్టి నిండిపోయింది చూడండి. kg పైనే వచ్చింది చిక్కుడుకాయ. సరిపోతుంది కదా మనకి, ఇట్లా వస్తే ఎంతో ఆనందం చూడండి. ఇంకా క్యాబేజీలు కూడా ఉన్నాయి మన తోటలో, తెంపుకుందాం. చూడండి ఎంత బాగుందో క్యాబేజీ. ఇంకోటి కూడా ఇక్కడ ఉంది, ఇది కూడా తెంపుకుందాం. మంచిగా వచ్చినాయి సైజు. ఇలా రెండు తెంపుకుంటేనే కూరకు సరిపోతాయి అన్నమాట. అందుకని ఈరోజు రెండు క్యాబేజీలు కూడా తెంపుకుంటున్నా. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, రెండు క్యాబేజీలు మాకు సరిపోతాయి. kg పైనే ఉన్నాయి. ఇంకా పచ్చిమిర్చి కూడా తెంపుకుందాం. పచ్చిమిర్చి కూడా తోటలో ఈరోజు kg పైనే వస్తాయి చూడండి. అంటే చాలా పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి కదా, మీకు తెలిసిందే, తోటంతా పచ్చిమిర్చే ఉందన్నమాట. అయినా ఈ మధ్య సగం చెట్లు వీకేసిన, అంటే పాత మొక్కలే. ఇంకేం చేసుకుంటాం, మనకు హాఫ్ kg వస్తే చాలు వారానికి. అచ్చం పచ్చిమిరపకాయలే తినం కదా, అందుకని కొన్ని కొన్ని తీసేసి బెండ గోకర విత్తనాలు పెట్టేసుకున్నా. ఇంకా ఈరోజు కూడా ఒక 20 మొక్కలకి ఇంచుమించు kg పచ్చిమిర్చి వస్తాయి చూడండి.
నేను ఏం కూరగాయ అవసరం అనేది చూసుకొని పెడుతుంటా ఎక్కువ. ఓసారి ఇట్లా ఎక్కువైపోతాయి అన్నమాట. కానీ ఇలా మొక్కల మధ్య తిరగడం వల్ల మనసుకు ఎంతో మనశ్శాంతి, అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి. మనం గార్డెన్లో పనిచేస్తుంటే ఏ అలుపు సలుపు కూడా ఉండదు. తోటలో పని చేయాలి పని చేయాలనే ఆరాటమే ఉంటుంది కానీ అలసిపోయినట్టు కూడా అనిపించదు అనమాట. అంటే మనకి ఇష్టమైన పని కదా గార్డెన్ పని అంటే, మొక్కలంటే చాలా ఇష్టం కాబట్టి మనకు అలుపు అనేది ఏముండదు. ఇష్టమైన పనిని ఎంత కష్టమైనా చేస్తాం. నేనే కాదు ఎవరమైనా అంతే, మనకి ఇష్టమైన పని కష్టమైనా చేస్తాము, అది కష్టం అనిపించదు కూడా. మిద్దె తోట పెట్టుకోవడం వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది నాకు తెలిసినంత వరకైతే. పని ఉంటుంది, అలాగే పనితో పాటు ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. అందుకనే ఇలా 4 మొక్కలు పెట్టుకొని మన ఇంట్లోకి సరిపోని కూరగాయలు పండించుకోండి. ప్రతి చెట్టుకు 4-5 పచ్చిమిరపకాయలు చూడండి. కొంచెం పాతగా అయిపోయాయి మొక్కలు, మళ్ళీ ఆడికి కొన్ని తీసేసిన, ఈడికి ఒక 5-6 క్రాప్లకు ఎక్కువే తెంపిన చూడండి, మళ్ళీ వస్తూనే ఉన్నాయి. మిద్దె తోటలో కూడా ఎక్కువ పూల మొక్కలు అయినాయి అన్నమాట. పూల మొక్కలు ఎక్కువయ్యి కూరగాయ మొక్కలు తక్కువైనాయి. ఈ కూరగాయలలో చిక్కుడు, మిర్చి ఎక్కువైపోయింది అనమాట. ఇక వంకాయలు అయితే అస్సలే లేవు మా తోటలో. ఓ 10 మొక్కలన్నీ ఉన్నాయి, వీటికి ఇప్పుడిప్పుడు పూత పట్టిందనమాట. అంటే పాత మొక్కలన్నీ తీసేసిన, కొత్తగా నారు పెట్టుకున్నా. ఇంకా ఈ మిరపకాయలు కూడా రకరకాల మిరపకాయలు, కానీ అన్నీ కారం మిరపకాయలే. అందుకే నాకు బరకత్ ఉంటాయి అన్నమాట. నేను అట్లా స్పైసీగా ఉండే మొక్కలే పెట్టుకుంటా. మనం బరకత్ ఉండాలంటే అట్లనే పెట్టుకోవాలి. కారం తక్కువ ఉన్నాయి పెట్టుకుంటే మనకు వచ్చేదే కొన్ని కాయలు, మనకు సరిపోవు అనమాట. మళ్ళీ బయట మార్కెట్కి వెళ్ళవలసి వస్తుంది. ఇప్పుడు నేను చూడండి, ఎండాకాలం నుండి అంటే ఇంచుమించు జూన్ నుండి మిర్చి కొన్నది లేనే లేదు. మీరే చూస్తుర్రు, వారానికి kg వచ్చినాయి ఈ మధ్య అయితే. ఈరోజు kg రావు, హాఫ్ kg వస్తుండొచ్చు. చాలా మిరపకాయలు వచ్చినాయి. అట్లా మార్కెట్కి వెళ్ళనే వెళ్ళట్లేదు నేను. ఏ కూరగాయకైనా మార్కెట్కి వెళ్ళనే వెళ్ళాం. ప్రతి ఒక్కటి మా తోటలోనే పండించుకుంటా. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆకుకూరలు ఇలా రకరకాలు మా తోటలోనే నేను పండించుకుంటా. మార్కెట్ అనేది నాకు తెలియకుండా అయిపోయింది. ఒకప్పుడు వారానికి 500 పెట్టి కొనుక్కొచ్చేవాళ్ళం మార్కెట్కి వెళ్ళి. ఇలా తోట పెట్టిన తర్వాత నాకు 500 ఆదా అయినాయి, ఆరోగ్యము మంచిగుంది.
లేని ఆలోచనలు రాకుండా ఇలా తోటలో తోట పని తప్ప వేరే ఆలోచన రాదు. ఈ మిర్చి చూడండి ఎంత పొడుగ్గుందో, పొడుగ్గుందనమాట. అంటే ఒక్కొక్క మిర్చి ఒక్కొక్క రకంగా ఉంటాయి అన్నమాట మన తోటలో. వాటిని చూస్తుంటే కూడా ఇలా ఆనందం వేస్తుంది అనమాట. ఇన్ని రకాలు పండిస్తున్నామా మనం అనేది ఒక ఆనందం. మన చేతులతో మనం పండిస్తే మనకు ఆనందమే కదా, అట్లనమాట. ఏదైనా మనం సొంతంగా చేసుకుంటే నేను చేసిన అనే ఒక తృప్తి అనేది మనలో మిగిలి అందులోనే మనకు సంతోషం దొరుకుతుంది. సంతోషంతో మనం ఆరోగ్యంగా ఉంటామన్నమాట. అందుకనే మీరు కూడా అంటే టైం దొరికినోళ్ళు, ఇలా కొంచెం ప్లేస్ ఉన్నోళ్ళు కొన్ని ఆకుకూరలు, కూరగాయలు, పువ్వులు పండించుకోండి. మనం పండించుకున్న పంట టేస్టు ఒక రకంగా ఉంటుందన్నమాట. అంటే అద్భుతమైన టేస్టు. అంటే మనం ఆర్గానిక్ వేలో పండిస్తున్నాం కాబట్టి మంచి టేస్టు. మనం ఇట్లా పండించుకున్న తర్వాత మార్కెట్ అస్సలు తినలేము. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇంకా ఇక్కడైతే ఎట్లున్నాయో చూడండి మిరపకాయలు, పొట్టి పొట్టి మిరపకాయలు, గట్టి గట్టి మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు లాగా ఉన్నాయి. ఇట్లా రకరకాల మిరపకాయలు అబ్బా మా తోటలో. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇట్లా వస్తాయి అన్నమాట మన తోటలో మిరపకాయలు. ఇంకా ఇక్కడ టమాటాలు ఉన్నాయి, టమాటాలు గిట్ట తెంపుకుందాం. టమాటాలు కూడా చాలానే ఉండే, అన్నీ తెంపేసినుంటి. ఇంకా కాకరకాయలు ఉన్నాయి అక్కడక్కడ, చిట్టి కాకరకాయలు. ఈడ కాకరకాయలు తగ్గిపోయినాయి, ఇవి పాత మొక్కలు. ఇంకా చిగుర్లు వచ్చి అక్కడక్కడ కొన్ని కొన్ని కాకరకాయలు వస్తున్నాయి. ఈరోజు ఒక 10 కాకరకాయలలాగా దొరుకుతుండొచ్చు. నాకు కాకరకాయలు రాకపోయినా పర్వాలేదు, పెరటి తోటలోనే మస్తు కాకరకాయలు వస్తున్నాయి. ఇవేమో అడవి కాకరకాయలు, రుచి మంచిగా ఉంటుందన్నమాట. ఇక పాత మొక్కలైనా మనకు కొన్ని కొన్ని కాయలు వస్తాయి. అడవి కాకరకాయలు పాత మొక్కలే. ఇంక ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని అయితే పండ్లు పడి కింద పడిపోతున్నాయి, కనిపించవు. చూస్తే చిన్నగానే ఉంటాయి మొక్కలు, తీగ పెద్దగా ఉండనే ఉండదు, కానీ పండ్లు పండుతాయి. అవి చిన్న చిన్నగా ఉంటాయి కాయలు, కనిపించవు మనకు. ఇక వెతుక్కొని వెతుక్కొని చూడాలి. ఇంక ఇక్కడ కూడా ఉంది ఒకటి. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, చెట్టుకు మర్చిపోయినాము. పొడుగు పొడుగు ఎట్లున్నాయి చూడండి పచ్చిమిరపకాయలు. చెట్లల్లో కనిపించవు మనకు, ఎక్కడ పోవనుకోండి, కాకపోతే కనిపించినప్పుడు ఇట్లా తెంపుకుందాం.
ఇంకా ఇక్కడ ఉంది కాకరకాయ, ఎంత పొడుగ్గుందో చూడండి. పొడుగు కాకరకాయ ఇది, ఎంత పొడుగుందో చూడండి. ఇంకా వంకాయలు ఉన్నాయి, 2-3 వంకాయలు వస్తుండొచ్చు, తెంపుకుందాం. చెప్పిన కదా వంకాయ చెట్లు అయితే లేవు, అక్కడక్కడ ఒక 2-3 ఉన్నాయి. ఒక 2-3 వంకాయలు కూడా వస్తాయి అన్నమాట. నేను అన్నీ వీకేసిన, ఇప్పుడు కొత్తగా పెట్టినా. ఇక టైం పడుతుంది వంకాయలు వచ్చే వరకు. కానీ ఉన్నప్పుడు తెలియదు విలువ, పోయినాక అయ్యో ఊకినన్నా వీకేస్తే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వంకాయలు లేవు కదా. ఇంకా ఉల్లిగడ్డ కూడా ఉంది తోటలో, తెల్ల ఉల్లిగడ్డ గుత్తులు గుత్తులు వచ్చింది చూడండి. ఈ ఉల్లిగడ్డలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇంచుమించు 10 ఉల్లిగడ్డలకు ఎక్కువే ఉన్నాయి చూడండి. చుట్టూ ఉల్లిగడ్డలే, భలే ఉన్నాయి కదా. ఇట్లా అక్కడక్కడ ఉంది, మొత్తం బీకేసుకుందాం. నేను మురిగిపోయిన గడ్డ ఉంటుంది కదా, మనం తెచ్చుకుంటాం కదా ఎక్కువ, అందులో నుంచి మురిగిపోయినవి ఉంటే తీసి ఇట్లా పెట్టినా. అంటే కొంచెం గట్టిగా కొంచెం కుళ్ళిపోయినట్టు ఉంటే పెట్టినా, కానీ మంచి ఉల్లిగడ్డ వచ్చింది చూడండి. మంచిగా మనకు ఒక రోజుకు ఈ బొందుతో సహా వండుకోవచ్చు అనమాట. పచ్చి ఉల్లిగడ్డ పచ్చి బొందు ఉంటుంది కదా, స్ప్రింగ్ ఆనియన్, రెండు కలిపి వండుకోవచ్చు. ఇట్లా వేస్ట్గా పడేయకుండా మట్టిలో పెట్టుకుంటే మనకి ఇట్లా ఉల్లిగడ్డ వస్తుంది చూడండి. మంచిగా హాఫ్ kgకి వచ్చింది చూడండి ఉల్లిగడ్డ. ఇంకా కొంచెం కరివేపాకు కూడా తెంపుకుందాం. కరివేపాకు కరువైపోయింది ఇంకా మా తోటలో, ఏమైంది ఏమో అంత బాగా రావట్లేదు. కొంచెం సీజన్ లేదనుకుంటా, వస్తుందనుకోండి సరిపోను, నిండుగా వస్తలేదనమాట. ఇక చాలు ఈ రోజుకైతే ఇంత కరివేపాకు. ఇంట్లో అసలే లేదు, అందుకే తెంపుకుని ఇంత, మళ్ళీ మర్చిపోతా. ఇంకా కొంచెం గోంగూర కూడా ఉంది తోటలో, ఈ గోంగూర గిట తెంపేసుకుందాం, ముదిరిపోతుంది మళ్ళీ. ఇప్పుడు వర్షాకాలంలో గోంగూర ఎక్కువ వస్తుంది అన్నమాట. పాలకూర గిట జల్లుకున్నా కానీ పాలకూర రావట్లేదు మా తోటలో. మళ్ళీ విత్తనాలు జల్లిన గోంగూర పొనగంటి కూర తప్ప వేరే ఆకుకూరలే లేవు. తోటకూర గిట ఉంది కానీ తక్కువ ఉంది. ఇట్లా అక్కడక్కడ ఉన్నది గోంగూర, తెంపుకుందాం. చిక్కుడు చెట్టు అల్లుకపోయింది చూడండి గోంగూర చెట్టుకు. చిక్కుడు ఎక్కడ సపోర్ట్ దొరికితే అక్కడ ఇట్లా పోతుంది, మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. మెల్లగా తెంపుదాం తీగలన్నీ తీసి. కాకర తీగ చిక్కుడు తీగ ఇట్లా పట్టింది గోంగూర చెట్టుకు. చిన్న చిన్న కొమ్మలు మెల్లే కట్ చేసుకొని ఆకంతా తెంపుకుందాం, లేకపోతే చిక్కుడు చెట్టు డిస్టర్బ్ అవుతుంది. మనకు పందిరి వేయకున్నా చిక్కుడు తీగకు ఇట్లా ఏ సపోర్ట్ దొరికితే దాని మీదకి ఎక్కిపోవద్దు అనమాట.
ఈరోజు కూడా గోంగూర మన కూరకు సరిపోని వస్తుంది చూడండి. నేను ఎప్పుడు కట్ చేస్తుంటా, అట్లా కట్ చేస్తుంటేనే ఇట్లా చక్కగా కొత్త చిగుర్లు వస్తాయి. ఇంకా ఇక్కడ కూడా ఉంది, కట్ చేసుకుందాం. లేతగా చూడండి, నేను కట్ చేస్తుంటా కాబట్టి అట్లా లేతగా వస్తుంది. ఈ గోంగూర వర్షాకాలంలోనే ఎక్కువ వస్తుంది, వేరే కాలంలో తక్కువ వస్తుంది. గోంగూర, పొనగంటి కూర, పాలకూరనే వస్తాయి ఆకుకూరలు. ఫిబ్రవరిలో చూడండి ఆకుకూరలకు మంచి సీజన్, అన్ని ఆకుకూరలు ఉంటాయి. ఇంక ఇక్కడైతే చూడండి ఎట్లుందో ఫ్రెష్గా చూడండి. వర్షాలు పడ్డ తర్వాత ఆకుకూరలు ఫ్రెష్గా కనిపిస్తున్నాయి చూడండి. అంటే ఏ దుమ్ము ధూళి లేకుండా ఇట్లా నీట్గా ఉంటాయి చూడండి. ఎండాకాలంలో అయితే మొక్కల మీద నీళ్లు స్ప్రే చేస్తాం. ఇప్పుడేమో వర్షాలు పడి ఆకుల మీద దుమ్ము ధూళి అనేది ఏమి ఉండదన్నమాట, అందుకని నీట్గా ఉంటాయి. ఇంకా ఎర్ర గోంగూర చూడండి, అంటే ఎర్ర ఆకుల గోంగూర. ఇప్పుడు ఏం తెంపను, నెక్స్ట్ టైం తెంపుకుంటా. భలే కలర్ఫుల్గా ఉంది చూడండి ఎర్రాకుల గోంగూర. ఇంకా ఇక్కడ కూడా ఉంది గోంగూర, తెంపేసుకుందాం. ఎక్కడ పడితే అక్కడ ఉంది తోటలో గోంగూర అయితే. ఎంత వచ్చింది చూడండి, మాకు ఇంట్లోకి సరిపోనైతే వచ్చేసింది ఫ్రెష్ గోంగూర. ఈరోజు మా తోటలోని గోంగూర పుల్ల పుల్లగా వండుకొని తినేద్దాం. చూడండి ఇప్పటి వరకు తోటలో తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు ఎన్ని వచ్చినాయో చూడండి. ఇలా బయటికి వెళ్లకుండా మన మిద్దె పైనే ఇట్లా కూరగాయలు పండించుకోవచ్చు చూడండి. ఇంకా ఈరోజు అయితే హాఫ్ kg ఉల్లిగడ్డ వచ్చింది, 2 క్యాబేజీలు వచ్చినాయి. ఇంకా కరివేపాకు, పుదీనా, గోంగూర, అలాగే పచ్చిమిర్చి, ఇంకా చిక్కుడుగాయ, అలాగే టమాటాలు, కొన్ని వంకాయలు. ఇలా ఈరోజైతే మా మిద్దె తోటలో వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు అన్నమాట. నాకైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే నేను బయటికి వెళ్ళకుండా మా మిద్దె తోటలోనే ఇట్లా పండించుకుంటా. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.